సంగారెడ్డిలో మర్చిపోయిన ప్రయాణికుల వస్తువులను తిరిగి ఇవ్వడంలో నిజాయితీ చాటుకున్నారు. ఆ కండక్టర్ను సన్మానించినట్టు డిపో మేనేజర్ ఉపేందర్ చెప్పారు. డిపో మేనేజర్ ఉపేందర్ మాట్లాడుతూ సుజాత కండక్టర్ వీరస్వామి, డ్రైవర్ లింగంపల్లి నుండి సంగారెడ్డి వచ్చే సమయంలో బస్సులో ప్రయాణికులు మర్చిపోయిన బ్యాగ్ను, అందులో సుమారు నాలుగు లక్షల విలువ గల ఐదు తులాల వంకు, రింగు, కమ్మలు, రెండు జతల గొలుసు, మూడు తులాల బంగారం ఉన్నాయి. ఈ బ్యాగ్ను డిపో అధికారులకు అందజేశారు. ఆ బ్యాగ్లో ఉన్న బీహెచ్ఎల్ హాస్పిటల్ పుస్తకం ఆధారంగా శాంతయ్య డెబ్బై సంవత్సరాల వయసు, కంది విలేజ్ వారిని పిలిపించి వారి వస్తువులను డిపో మేనేజర్ శ్రీ పి ఉపేందర్ ఆధ్వర్యంలో కండక్టర్ సుజాతను సన్మానించి శాంతయ్య వస్తువులను వారికి తిరిగి ఇచ్చేశారు. శాంతయ్య కుటుంబ సభ్యులు ఆర్టీసీ అధికారులకు, కండక్టర్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
తులాల గోల్డ్ ఉంది. అది తిరిగి మాకు ఇచ్చినందుకు ఆ డిపో మేనేజర్ గారికి, కండక్టర్ మేడం గారికి, సిబ్బంది గారికి thanks చెప్తాను.
డిపో మేనేజర్ గారికి, సిబ్బందికి సిబ్బందికి అందరికీ
కంది గ్రామము. మా అత్త మామ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు బీహెచ్ఎల్. అయితే లింగంపల్లి బస్ స్టాప్లో ఆర్టీసీ బస్ ఎక్కారు. అయితే గోల్డ్తో ఉన్నది గోల్డ్ బ్యాగ్ మర్చిపోయారు. అయితే ఆర్టీసీ డిపో వాళ్ళు మాకు కాల్ చేసి మమ్మల్ని సంప్రదించి మా గోల్డ్ మా బ్యాగ్ మాకు అప్పగించారు. అందుకు ఆర్టీసీ వాళ్ళందరికీ ధన్యవాదాలు.
వాళ్ళందరికీ, ముఖ్యంగా కండక్టర్ మేడంకు.
ఆ కండక్టర్ మేడం గారికి Thanks చెప్తాం.
అందులో ఏమేమి ఉందో చెప్పండి.
అది ఏముంది
అంతుంది.
అందులో.
Raju. Like, share and subscribe to Syera T V. Oh Syera.